హాయ్ ఫ్రెండ్స్, నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక తిరుపతి లడ్డు విషయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసిన టైంలో రిపోర్టర్ నుంచి ఒక ఆసక్తికర క్వశ్చన్ ఎదురైంది జగన్మోహన్ రెడ్డి గారు. అదేమిటంటే, సార్ మీ పార్టీ నుంచి చాలామంది సీనియర్స్ లీడర్లు పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు కదా అంటే, దానికి జగన్మోహన్ రెడ్డి కడప డైలెక్ట్లో చాలా సెటైరికల్గా కౌంటర్ ఇచ్చారు. అది ఎలా అంటే, యా సీనియర్ లీడరు పోతే పోనీ, కొత్త లీడర్లు ప్రజల నుంచి పుట్టుకొస్తారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చాలా లైట్గా తీసుకున్నారు. సో ఈ ఏ లీడరు ఏ సీనియర్ లీడర్ పోతే పోనీ అనే దానికి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో జరిగే వలసల గురించి వాళ్ళకొక వైసీపీ నుంచి వేరే రూలింగ్ పార్టీ రూలింగ్ పార్టీస్గా ఉన్నటువంటి జనసేనలో కానీ టీడీపీలో కానీ వెళ్ళే వాళ్ళకి ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే డైరెక్ట్గానే ఇవ్వగలిగారు. ఇది ఎలాంటి ఎంత పెద్ద సీనియర్ లీడర్ అయినా పోతే పోనివ్వండి, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ప్రజల నుంచి లీడర్స్ని తయారు చేసుకోగలను అన్నట్టుగా మాట్లాడారు. సో బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కలిశారు, జనసేనలో మంచి రోజు చూసుకొని జాయిన్ అవుతానన్నారు. సో ఈ క్రమంలో మనం జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ జర్నీని కానీ చూసుకున్నట్లయితే 2009లో జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప నుంచి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యి తన రాజకీయ జర్నీని బిగించేశారు. ఈ క్రమంలో వాళ్ళ నాన్నగారు 2009లో ఆయన ఎంపీగా ఎలక్ట్ అవ్వడం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండటము, జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉండటం, ఇదంతా జరిగిన టైంలో కొద్ది కాలంలోనే రాజశేఖర రెడ్డి గారు చాపర్ క్రాష్లో చనిపోవడం జరిగింది. తద్వారా ఆఫ్టర్ that Jaganmohan Reddy గారి పొలిటికల్ జర్నీ ఇంకొకలా టర్న్ తీసుకోండి. వాళ్ళ నాన్నగారు చనిపోయారనేసి ఆ బాధలో చనిపోయిన వాళ్ళ కోసం ఓదార్పు యాత్ర చేయాలని ఓదార్పు యాత్ర మొదలుపెట్టిన క్రమంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇలాంటివి చెయ్యొద్దు అనే ఒక directions or guidelines వచ్చినప్పుడు, లేదు మా నాన్నగారి కోసం చనిపోయిన వాళ్ళ కోసం నేను వెళ్ళాల్సిందే, వాళ్ళు వెళ్ళి మీట్ అవ్వాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ క్రమంలో అంబిషియస్ జగన్మోహన్ రెడ్డి, ఈ మాట గుర్తుపెట్టుకుని నేను ఎందుకు అంటున్నానంటే అంబిషియస్ జగన్మోహన్ రెడ్డి అనేసి. సో తను అనుకున్న దానికోసం బయటకు వచ్చేసి వేరే పార్టీ పెట్టి వైఎస్ఆర్సీపీ అనే కాంగ్రెస్ పార్టీని ఫ్లోట్ చేసి కడప ఎంపీకి రిజైన్ చేసి వాళ్ళ నాన్నగారి ప్లేస్లో ఉన్నటువంటి కడప పులివెందుల ఎమ్మెల్యేగా వాళ్ళ అమ్మగారు రిజైన్ చేసి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఇండియా ఆల్మోస్ట్ 5 lakhs plus మెజారిటీతో కడప నుంచి ఎంపీగా రీఎలెక్ట్ అయ్యారు. తద్వారా ఆయనకు ఒక లీడర్గా ఒక క్లియర్ ఇమేజ్ అయితే ఏర్పడింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ దీన్ని టోలరేట్ చేయకూడదు అనేసి సిబిఐ కేసుల ద్వారా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. ఆల్మోస్ట్ ఆయన జైల్లో 16 మంత్స్ ఉన్నారు. ఆ క్రమంలో ఫ్యామిలీ అంతా యునైటెడ్గా ఉండి ఒక తాటి మీదకి వచ్చి పార్టీని ముందుకు తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. జైలు నుంచి డైరెక్షన్స్ ఇవ్వడం, బయట నుంచి పర్టికులర్లీ వాళ్ళ చెల్లి అప్పటికి షర్మిల గారు వైసీపీని చాలా పవర్ఫుల్గా, ఎఫెక్టివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. తర్వాత 2014 ఎలక్షన్స్ వచ్చాయి, రాష్ట్రం విడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే పోటీ చేశారు. పోటీ చేసి ఆల్మోస్ట్ 60+ MLA seats వచ్చాయి. తర్వాత 8 almost close to 8, 7, 8 MP seats వచ్చాయి. అపోజిషన్లో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న క్రమంలో ఆల్మోస్ట్ టీడీపీ కూటమి, బీజేపీ టీడీపీ రెండు కలిసి ఉన్నాయి అప్పుడు మిత్రపక్షాలుగా. బయట నుంచి అప్పుడు జనసేన మద్దతు ఇచ్చింది, కానీ జనసేన ప్రభుత్వంలో భాగస్వామిగా లేదు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన 23 మంది ఎమ్మెల్యేలని టీడీపీ తన ఫోల్డ్లో లాక్కొని కొంతమందిని ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలుగా చేసింది. లైక్ భూమా అఖిలప్రియ గారిని కానివ్వండి, తర్వాత ఇంకొంతమందిని వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన వాళ్ళని మంత్రులుగా చేసి 23 మంది ఎమ్మెల్యేలు లాక్కుని జగన్మోహన్ రెడ్డిని వీక్ చేయాలని టీడీపీ అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రయత్నించారు. 2014 to 19 మధ్యలో 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినప్పుడే భయపడని జగన్మోహన్ రెడ్డి కొద్ది మంది మాజీ ఎమ్మెల్యేలు వెళ్తే భయపడతారనుకోవడం అది కొంచెం బియాండ్ రియాలిటీ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలు కొద్దిమంది ఎంపీలు కూడా అప్పుడు కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి బుట్టా రేణుక గారు కానివ్వండి, అరకు ఎంపీగా ఉన్నటువంటి కొత్తపల్లి గీతా గారు కూడా పార్టీ మారిపోయారు. అప్పుడే భయపడని జగన్మోహన్ రెడ్డి, సిబిఐ కేసులతో సతమతమై జైల్లో కూర్చున్నప్పుడే భయపడని జగన్మోహన్ రెడ్డి కొద్దిపాటి మంది లీడర్లు తన స్వలాభాల కోసం పార్టీని వదిలి వెళ్ళిపోతే, అది కూడా ఒక 6% ఉన్నటువంటి జనసేనలోకి వెళ్తే భయపడతారనుకోవడం దుస్సాహసమే. ఇంకొక పక్క పొత్తు లేకపోతే పోటీ చేయలేని పార్టీ జనసేన పార్టీ, పొత్తు లేకపోతే ముఖ్యమంత్రి కాలేనటువంటి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ ఫ్లడ్ లెక్క, మొన్న విజయవాడలో వచ్చిన ఫ్లడ్ లెక్క వెళ్ళి రెండు పార్టీల్లో కూర్చుంటే రేపు ఫ్యూచర్ ఎలక్షన్స్లో వీళ్ళు వెళ్ళిన వాళ్ళని అకామిడేట్ చేయలేక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కాదు. ఇప్పటికీ మొన్న జరిగిన 2024లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు రాక్ సాలిడ్గా ఆల్మోస్ట్ క్లోజ్ టు 40% ఓట్ షేర్ ఉన్నది. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి బయటకు వచ్చినా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. అండ్ మొన్న మనం రీసెంట్గా జరిగిన వినాయక చవితి ఫెస్టివల్లో కూడా చూసినట్లయితే సూపర్ 6 గ్యారెంటీలు అమలు చేయట్లేదనేసి ఏ రేంజ్లో గణేష్ నిమజ్జనాల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని పర్టికులర్లీ టీడీపీ తీసుకొచ్చినటువంటి ఫినాన్షియల్ హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎలాంటి మీమ్స్, ఎలాంటి ట్రోల్స్ చేశారో మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం మీద ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. చెప్పినటువంటి సూపర్ 6 అమలు చేయట్లా, క్యాపిటల్ కన్స్ట్రక్షన్ విషయంలో ముందుకెళ్ళట్లా, కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చే విషయంలో ముందుకెళ్ళట్లా. ఈ క్రమంలో పాలిటిక్స్ మొత్తాన్ని రిలీజియస్గా తిరుపతి లడ్డు వైపు డైవర్ట్ చేస్తున్నారు. అట్ the same time డిఫెక్షన్స్ని YCP నుంచి డిఫెక్షన్స్ని ప్రమోట్ చేసి వైసీపీ ఏదో వీక్గా ఉందని పిక్చరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వైసీపీ వీక్ అవుతుంది అని పిక్చరైజ్ చేయాలనుకుంటే అది టీడీపీ జనసేనలో జనసేన టీడీపీని మోసే మీడియా యొక్క మూర్ఖత్వము, లేకపోతే అలా చేసే వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే అక్కడుంది అంబిషియస్ జగన్మోహన్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి యాడ్వర్స్ కండిషన్ అయినా తట్టుకొని నిలబడగలిగే ఎబిలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ప్రూవ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి political track record Congress party నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజుకు చూసుకుంటే ఎక్కడ ఏ పార్టీతో పొత్తు కోసం వెంపర్లాడలేదు, ఏ పార్టీతో లోపాయికారి ఒప్పందాలతో వెళ్ళలేదు. తను పోటీ చేసిన ప్రతిసారి సింగిల్గానే పోటీ చేశారు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు. మీతో పొత్తు కావాలని ఢిల్లీలోని వంటి నేషనల్ పార్టీల గుమ్మాలు తొక్కి మీతో మాకు పొత్తు పెట్టుకుంటాం, మేము మీతో పొత్తు పెట్టుకుంటామని గుమ్మాలు తొక్కలేదు జగన్మోహన్ రెడ్డి గారు, లైక్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి అంటే ఈ రోజుకి పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది, పొత్తు లేకపోతే పోటీ చేయలేని పరిస్థితి, పోటీ చేస్తే అధ్యక్షులే ఓడిపోయినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కున్నప్పటి నుంచి ఈ రోజుకి సింగిల్గా పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటంటే 2019లో పట్టుమని 23 సీట్లు వచ్చాయి సింగిల్గా పోటీ చేస్తే. సో వీళ్ళిద్దరూ కలిస్తే కానీ మొన్నేదో మ్యాజిక్ ఫిగర్ దాటి ఆల్మోస్ట్ వైసీపీకి 11 సీట్లు వచ్చాయి, తర్వాత టీడీపీకి 130+ సీట్స్ వచ్చాయి. 130 ప్లసే వచ్చాయి. వైసీపీకి సింగిల్ హ్యాండెడ్గా సింగిల్ పార్టీకి వచ్చినట్టు టీడీపీకి కానీ జనసేన కానీ 151 సీట్స్ రాలేదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరేదో పొత్తులో ఏదో మాయమాటలు చెప్పి జగన్ కంటే బెటర్గా పరిపాలన ఇస్తాం, జగన్ కంటే బెటర్ వెల్ఫేర్ ఇస్తామని నమ్మబలికిచ్చి మీరు ముఖ్యమంత్రి పదవిని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి పదవిని తీసుకున్నారు. బట్ మీరు ఇక్కడ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వెల్ఫేర్ కంటే మీరు బెటర్గా ఇస్తామని వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వెల్ఫేర్ ఇలానే కంటిన్యూ అయితే ఆంధ్రప్రదేశ్ మరొక శ్రీలంక అవుతుందని చెప్పారు మీరు. కానీ అతన్ని మించిన వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి గారు ఇచ్చినటువంటి మించిన వెల్ఫేర్ని మీరు ఇవ్వబోతున్నామని చెప్పారు. అందులో ఏవో కొన్ని చేస్తున్నారు. అందులో ప్రధానంగా ఇప్పుడు అంతకు మించి మీరు వెల్ఫేర్ ఇచ్చి ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక సబ్ సహారన్ కంట్రీగా మారదా? అంటే మీరు ఎంత డబ్బిస్తామని నమ్మబలికిచ్చినా మాయమాటలు చెప్పినా అది సబ్ సహారన్ కంట్రీలానో ఆఫ్రికాలోనో లేకపోతే శ్రీలంకగానో మారదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వెల్ఫేర్ బైను స్కీమ్స్ బెటర్ మేనర్లో ఇంప్లిమెంట్ చేస్తానంటే అప్పుడు శ్రీలంక మారిపోతుందా? ఈ హిపోక్రసీ తగ్గించుకోండి. ప్రజలు ప్రతిదీ నిశితంగా గమనిస్తున్నారు. అండ్ ఇప్పుడు ఈ జనసేనలోకి వెళ్ళేటువంటి లీడర్ స్వామినేని ఉదయభాను గారు అయితే కొంచెం పొలిటికల్గా ట్రాక్ రికార్డ్ బెటర్గా ఉన్నటువంటి వ్యక్తి. కిలారి రోశయ్య గారు అయితే పొన్నూరు నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచారు ఆయన మొన్న. అంతకుముందు ఇదే కిలారి రోశయ్య గారు ప్రజారాజ్యం నుంచి తెనాలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసినప్పుడు ఆయన ఎంత దారుణంగా ఓడిపోయారో తెలిసినటువంటి అంశమే. సో జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ మీద ముఖ్య ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి కిలారి రోశయ్య గారు. సో బయటికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు జనసేనలో జాయిన్ అవ్వడం వల్ల 2009లో ప్రజారాజ్యంలో ఎలాంటి రాజకీయంగా ఎదుగుదలను చూశారో కిలారి రోశయ్య గారు అదే ఎదుగుదలని జనసేనలో చూస్తారు. అండ్ ఇప్పుడు ఈ ఎక్కువ మంది లీడర్స్ జనసేనలకు వెళ్ళడం వల్ల ఈ కూటమి ఖచ్చితంగా సీట్లు సర్దుబాటు చేసుకోలేక విచ్ఛిన్నం అవ్వడం మాత్రం పక్క.
ఈ కూటమి విచ్ఛిన్నమై మళ్ళీ ట్రయాంగులర్ కంటెస్ట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగినట్లయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ల్యాండ్ స్లైడ్ మెజారిటీని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో చవిచూస్తారు. వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ 20, 25 అంత వస్తాయి. జనసేనకి 2-3 సీట్ల కంటే మించి వచ్చి ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్రయాంగులర్ కంటెస్ట్లో వీళ్ళిద్దరిని కేక్ వాక్ అంటే ఎంత అలవోక ఓడిస్తారంటే అది బియాండ్ ఇమాజినేషన్ అవుతుందన్నమాట.